ఏ వర్షం పడుతుందిరా. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అభిమాన కథానాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు ప్రీమియర్ షో తొమ్మిది గంటలకు ఫ్యాన్ షో ఈరోజు స్టార్ట్ అవబోతుంది. మీరు ఇందాక చూసారు కోలాహలం. అది ఏ ఒక్క కథానాయకుడి దొరకదు, ఒక మెగా ఫ్యామిలీకి ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఈ ఘనత దక్కుతుంది. రేపు చిత్రం రిలీజ్ అంటే ఈ రోజు సాయంత్రం తొమ్మిది గంటలకు, ఈ రోజు రాత్రి తొమ్మిది గంటలకు ప్రీమియర్ షో చేస్తున్నారంటే ఆయన యొక్క గ్రేట్నెస్, ఆయన గొప్పతనం, ఆయనకున్న చరిష్మా, ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఏ విధంగా ఉంటుందో ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలని మరీ మరి కోరుకుంటూ, మున్ముందు ఆయన మరిన్ని చిత్రాలు తీయాలి, ప్రతి ఒక్కరిని అలరించాలి. ఆయన పొద్దున ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను రాజకీయాలకు అంకితమైన చిత్రాలని తీసేది లేనిది త్వరలో ప్రకటిస్తానని. కానీ ఆయన ఎప్పుడు మా కోసం చిత్రాలు తీయాలి, మమ్మల్ని అలరించాలి. మేము ఎప్పుడు ఆయన కోసం ఆయన వెన్నంటి ఉంటాము. జై పవన్ కళ్యాణ్, జై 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 జై.
అందరికీ నమస్కారం. జై జనసేన. ఈరోజు మాకు మా మెగా కుటుంబం నుండి పెద్ద పండగ వాతావరణం మాకు ఈ పలమనేరులో. అందరికీ నమస్కారం. ఈరోజు మాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే పలమనేరు నియోజకవర్గంలో పండగ వాతావరణం ఇది.
రేపు వరల్డ్ వైడ్ గా రేపు సినిమా రిలీజ్ అవుతుంటే ఈ రోజు ముందుకు రోజు కోలాహలంగా పండగ రోజుగా మా పలమనేరులో మేము జయప్రదం చేసుకుంటున్నాం ఈ రోజుని. అదేవిధంగా ఈ పండుగ కారణంగా ఆ, గంగవరం మండలం యూత్ ప్రెసిడెంట్ నాని గారి తరపు నుండి, వాళ్ళ టీం తరపు నుండి మేకపోతున్న అదేవిధంగా జై జనసేన వాళ్ళ తరపు నుండి
అరుచుకోండి, వాడిని మాట్లాడేది వాళ్ళంట.
ఒకే నిమిషం ప్లీజ్, అందరికీ జై జనసేన. దయచేసి ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్. అందరికీ నమస్కారం. ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో హరిహర వీరమల్లు సినిమా రేపు రిలీజ్ అవుతుంటే ముందుగా ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో పండుగ వాతావరణం చేసుకుంటున్నాము. ఈ రోజు మా పలమనేరు నియోజకవర్గంలో అందరికంటే ముందుగా ప్రపంచవ్యాప్తంగా రేపు సినిమా రిలీజ్ చేసుకుంటుంటే కోలాహలంగా కోలాహలంగా ఈ రోజు పండగ వాతావరణం మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ రోజు జనసేన కుటుంబంతో పాటు మెగా కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఈ రోజు వచ్చి ఈ ఈ పండుగని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులు కానీ, అదేవిధంగా మా మెగా ఫ్యామిలీ కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వాళ్ళ ఇంటికి వెళ్ళాలనేసి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వస్తే జాగ్రత్తగా సినిమా సినిమా చూసి ఆశీర్వదించి పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా రాజకీయంగానే పరిమితం అయిపోతారు అనుకున్నాము. మాకు కాకుండా మేము జన సైనికులకనే కాకుండా మాకు కాకుండా సినిమాలకే పరిమితమైన కొంతమంది ఫ్యాన్స్ కోసం పవన్ కళ్యాణ్ సారు ఆయన ఎంత బిజీగా ఉన్నా కూడా సినిమాలు చేసి మమ్మల్ని కానీ అలరిస్తున్నారు. Thank you, thank you so much sir. జై జనసేన.
మా వాళ్ళు అందరూ చెప్పారు, రేపు ఉదయం అంటే పన్నెండు గంటలకి రివ్యూ రూపంలో రివ్యూ రూపంలో నీట్గా ప్రతి విష ప్రతి విషయము వివరించి మా పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా కూడా సినిమా రంగంలో కూడా ఎలా ముందుకు పోతున్నారో వివరంగా వివరిస్తాము. మా బాస్ ఈరోజు కాదు, ఎప్పటికీ బిగ్ బాస్. రాజకీయంగా అయినా ఆయన రాజకీయం ఎంత బిజీ అయినా మూడు నాలుగు ప్రోటోకాల్ పోర్ట్ఫోలియోలు ఉన్నా కూడా అదే ఒక దీంతో ఒక వన్ టూ అవర్స్ టైంలో కూడా ఈ రోజు కూడా ప్రజలపైన బాధ్యత, అభిమానం ఇది ఉండి ఈ రోజు కూడా సినిమా చేస్తున్నారంటే ఆయన గొప్పతనం. దీని అందరూ మనం గుర్తించాలి. రానున్న రోజుల్లో మా బాస్ ఇంకా రానున్న మంచి మంచి సినిమాలు, మంచి మంచి విజయాలు కోరాలని, ఈ సినిమా మన బ్లాక్ బాస్టర్ కావాలని, మన తెలుగు సినిమా చలనచిత్రంలో నెంబర్ వన్ గా నిలిచాలని కర్మన వాచ అందరూ కోరుకుంటూ విజయవంతం చేయాలని ఆశ. పదం ప్రతి ఒక్కరు ఈ సినిమాని ఈ సినిమాని ప్రతి ఒక్కరు అభిమానులు ఆదరించి రాజకీయాలకు అతీతంగా ఒక సినిమా స్టార్ గా రాజుగా అతీతంగా సినిమా స్టార్గా అందరూ ఈ సినిమా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన!
జై జనసేన! జై జై!